అందొల్ మున్సిపల్ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సుమారు 138 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 80 కోట్లతో ఆందోల్ నుండి చిలప్చెడ్ మండలం అజ్జమర్రి వరకు బీటీ రోడ్, 20 కోట్లతో సంగుపేట్ నుండి అన్నసాగర్ వరకు 4 లైన్ల రోడ్డు డివైడర్ నిర్మాణం, 6 కోట్లతో ఆందోల్లో మున్సిపల్ భవన నిర్మాణం, ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో 21 కోట్లతో సీసీ రోడ్ల నిర్మాణం, 2.13 కోట్లతో జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు.
తెలిసిన విషయమే తెలియదు అనుకుంటా చాలా మందికి. ఈరోజు వట్టిపల్లికి 11 కోట్ల రూపాయలతోటి 30 పడకల ఆసుపత్రిని మంజూరు చేసినాము. అందులో 5 బెడ్లు డయాలసిస్ బెడ్లు. ఎవరన్నా నాకు చెప్పిర్రా, అడిగిర్రా? లేదు. నన్ను ఉల్టా బదలాం చేసి వాళ్ళు మార్కెట్ కట్టిస్తే ఓ మా జోగిపేట నష్టపోయింది అని చెప్పేసి. అయ్యా నేను అన్ని ప్రాంతాలను బ్యాలెన్స్ చేయాలి. ఇలా హాస్పిటల్ అక్కడ ఇచ్చినా ఇక్కడ హాస్పిటల్ ఇచ్చినా పత్రికలు ఏమో చెప్తుండే అయ్యో ఇక్కడ మన ప్రాంతం నష్టమైపోయింది అని చెప్పేసి. కానీ ఇక్కడ చూడు, ఇక్కడనేమో 50 కోట్ల రూపాయల ఆసుపత్రులు, 150 పడకల ఆసుపత్రులు, అక్కడేమో 30 పడకల ఆసుపత్రి. ఇలా మీ జోగిపేటకు అంబులెన్స్ ఇచ్చిన రేపు వట్టిపల్లికి ఒక అంబులెన్స్ ఇవ్వబోతున్నాము. ఈ రకంగా ఈరోజు కస్తూర్బా స్కూల్లే కానీ, ఈరోజు డిగ్రీ కళాశాలనే కానీ పిల్లలు కంఫర్టబుల్గా అభద్రత కాదు భద్రతతోటి అన్ని సౌకర్యాలు పిల్లలకు కల్పించాలి. అది మన కనీస ధర్మము, బాధ్యత. ఇలా ఒక కస్తూర్బాకు పొండి, ఒక సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కు పొండి, ఒక మోడల్ స్కూల్కు పొంది, ఆ పిల్లల పరిస్థితి ఎంత దీనంగా ఉంది, హాస్టల్ పరిస్థితి ఎంత దీనంగా ఉంది పట్టించుకునే నాదుడు లేకుండే 9.5 సంవత్సరాలు. కానీ ఈనాడు ప్రతి కస్తూర్బాకు, ప్రతి మోడల్ స్కూల్కు, ప్రతి దానికి కోటి, 2 కోట్ల రూపాయలు, 3 కోట్ల రూపాయలు వచ్చే 6 మాసాలు 9 మాసాలలో ప్రభుత్వ ఫండే కానీ, సిఎస్ఆర్ ఫండే కానీ, ఎమ్మెల్యే ఫండే కానీ పెట్టి తీరుతాము. ప్రతి ఒక్క దాని, ప్రతి ఒక్క కళాశాలని, ప్రతి ఒక్క స్కూల్ని, ప్రతి ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ని చక్కగా స్టాండర్డైజ్ చేసి పెడతామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇంకో ప్రధానమైన అంశం ఉన్నది మన ప్రాంతానికి సంబంధించింది. ఆ అంశం.